జగన్మోహన్ రెడ్డి నమ్మి ప్రజలు ఒక్కసారని చెప్పి ఓటు వేసి ఓటు వేసినందుకు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏ విధంగా అడ్డదుడ్డంగా నాశనం చేసింది ప్రతి ఒక్కరు తెలుసు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్ర పరిపాలన విధానం స్తంభించిపోయింది నాశనం అయిపోయింది ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది రాష్ట్రం అయిపోయింది అప్పులు ఆంధ్రప్రదేశ్ అయిపోయింది నేను జగన్మోహన్ రెడ్డి చూటుగా ఓటాడుతున్నా జగన్మోహన్ రెడ్డి నీవు చేసిన తప్పులకు ఇయాల భగవంతుడు క్షమించడు ఏదైతే ప్రజలు ఏదైతే నాసిరకం మంచి యొక్క లిక్కర్ అమ్ముతానని చెప్పావు నాసిరకం మంచి మందు అమ్మకుండా కల్తీ మంది అమ్మావు నీవు సొంతంగా తయారు చేసినటువంటి మందు అమ్మా ఆ మందు కూడా చంద్రబాబు నాయుడు అరవై రూపాయలున్న క్వార్టర్ నీ వచ్చిన తర్వాత రెండు వందల నూట ఎనభై రెండు వందలైంది ఇటువంటి లిక్కర్ జీప్ లిక్కర్ తాపి ప్రజల ఆరోగ్యం సర్వ నాశనం చేశావు ప్రజలు ఈరోజు చాలామంది ఆడ ఆళ్ళు సంపాదించిన డబ్బుతో తాగుబోతున్నటువంటి భర్తలకు ప్రాణాలు కూడా చాలామంది పోయే పరిస్థితి పోయింది రాష్ట్రంలో ఇంత దుర్మార్గం చేస్తున్నావే ఇచ్చినటువంటి ఆ మందు కల్తీ మందు మీకు సంబంధించిన వైకాపా వాళ్ళకి సంబంధించిన నాయకులు మీరు మీరందరూ కుట్రబండి బాగాలు చేసుకొని వీరంతా రేట్లు పెంచి ప్రజలపైన భారం ఓపి ఇటువంటి చెత్త మందు ఇస్తే ఎంతమంది ప్రాణాలు పోయావో ఒక అర్థం చేసుకో జగన్మోహన్ రెడ్డి ఇది కాక రాష్ట్రంలో చాలామంది అయిపోయారు నీ మందు తాగి అదేవిధంగా ఇసుక దొంగతనం ఇసుక చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఫ్రీ ఫ్రీ ఉండేది ఇసుక నీ వచ్చిన తర్వాత లాట్లాట్లు లాట్లాట్ల రాష్ట్రంలో రాష్ట్రం వేరే రాష్ట్రం తమిళనాడు ఇటు కర్ణాటక అలా తెలంగాణ లోడు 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 తీసుకుపోయి కోట్ల రూపాయలు సంపాదించినటువంటి మీ ఎమ్మెల్యేలు దీని జవాబు ఏం చెప్తాం అందుకనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి దయచేసి విజ్ఞప్తి ఇస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క లిక్కరు దొంగ లిక్కర్ నమ్మి చీపు లిక్కరమ్మి ఆడవాళ్ళ ప్రాణాలు మగవాళ్ళ వాళ్ళ భర్తల యొక్క ప్రాణాలు బలిగున్న ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన ఇటువంటి దుర్మార్గం పనికి ఈ జగన్మోహన్ రెడ్డి పైన ఎందుకు కేసు పెట్టకూడదు అదేవిధంగా ఇసుక దొంగతనం వాళ్ళకు సంబంధించిన వాళ్ళ నాయకులు కానీ దీన్ని ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డి కానీ దీనిపైన ఎందుకు కేసు పెట్టకూడదు వీటన్నిటిపైన పూర్తి ఎంక్వైరీ పూర్తి ఎంక్వైరీ వేయాలి ఎంక్వైరీ వేసి దీని మీద తప్పు ఎవరి తప్పు ఏమి కథ ఏం జరిగింది అని ప్రజలకు కూడా తెలియజెప్పే బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది కాబట్టి దీని మీద తొందరలో ఒక ఎంక్వైరీ చేసి జగన్మోహన్ రెడ్డిని యావజ్జీవంగా లోపల పడేటట్టు దీంతో ఖచ్చితంగా తేల్చాలి ఎందుకంటే చేసిన తప్పు అంతా ఇంత కాదు చాలామంది ప్రాణాలు బలితున్నటువంటి ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి ఇంటికి కాదు జైలుకు పంపాలి ఇసుక దొంగతనం చేసి ఇసుక ఇష్టం వచ్చేటప్పుడు రాష్ట్రాలుగా పంపి ఎంతోమంది గౌండాలను లేవర్ను రోజు కూలి చేసే లేబర్నంత నాశనం చేసి అడ్డంగా రోడ్డులు పడేసేటువంటి దుర్మార్గం జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారో ఏకత ఒక్కసారి ఆలోచించి ఈయనను కేసు ఇదికిచ్చి ఈయన నెటిబడి పరిస్థితుల్లో ప్రజలకు చేసిన మోసానికి ఈయన జీవిత ఖైదు ఉండేటట్ట తప్పకుండా దీని మీద యాక్షన్ తీసుకుంటాన్ని కోరుకుంటూ తప్పకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేస్తున్నారు